Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునయ్యే చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ ధనుర్యాగము నెపముతో బలరామకృష్ణులను రప్పించుకుంటున్నాడు కంసుడు. దీనికి సమర్థుడు ఎవరు అని అక్రూరుడు అని పేరు కలిగినటువంటి వ్యక్తిని పంపించారు. అక్రూరుడు బృందావనిలో ఉన్నటువంటి బలరామకృష్ణులను తీసుకొని వస్తూ ఉంటే గోపికలు బాధపడ్డారు, దుఃఖించారు. మమ్మల్ని విడిపోతావా కృష్ణ, దూరంగా వెళతావా, ఎక్కడికి వెళ్ళద్దు, నిన్ను వీడి క్షణము కూడా మేము నిలువలేము. అయినప్పటికీ వాళ్ళని వారించి పరమాత్మ వెళుతూ ఉంటే యమునా నది తరంగాలు ఆ యమునా నదిని చూచాడు. ఆ యమునా నది పరమ పావనమైనటువంటిది. ఒక చెట్టు నీడన రథం మీద వాళ్ళిద్దరినీ నిలిపి అక్రూరుడు ఆ నదిలోకి వెళ్ళాడు. నదిలో స్నానము చేసి వేదమంత్రముగా వేదయుక్తంగా ఆ నదిలో స్నానం చేసి తరిద్దామని అక్రూరుడు నదిలోకి వెళ్ళగానే అక్కడ మహావిష్ణుమూర్తిలా దర్శనమిచ్చారు. ఆశ్చర్యం కలిగింది. ముందు బలరామకృష్ణులు కనిపించారు నీళ్లలో. అదేమిటి, బలరామకృష్ణుడు నీళ్లలో కనపడడం ఏమిటి అని ఒక్కసారి అలా వెనుదిరిగి చూచాడు. చూస్తే ఆ రథం మీదనే ఉన్నారు వాళ్ళిద్దరూ. మరి నీళ్లలోకి ఎలా వచ్చారు? మళ్ళీ అటు చూశాడు. మళ్ళీ నీళ్లలో స్నానం చేద్దామని అలా మునిగేటప్పటికీ ఆ నీళ్లలో ఆదిశేషువు కనిపించాడు. ఆదిశేషువు మీద నల్లని ఆకారంతో పట్టు వస్త్రమును ధరించి మహానుభావుడు దర్శనమిచ్చాడు.
వక్షస్థలంపై అలా దివ్యమైనటువంటి పుట్టుమచ్చ ప్రకాశిస్తూ ఉన్నది. కౌస్తుభమణితో మహానుభావుడు ప్రకాశించాడు. వివిధమైనటువంటి తోమాల పూలతో అలంకృతమైనటువంటి మహానుభావుని చూచాడు. నారాయణుని యొక్క దివ్యస్వరూపంతో శేషశయనుడైనటువంటి మహానుభావుణ్ణి చూచాడు. ఆ మహానుభావుడికి నాభియందు పద్మం, పద్మంలో చతుర్ముఖమైనటువంటి వేదములు ఉచ్చరిస్తున్నటువంటి బ్రాహ్మణుని, ఆ బ్రహ్మదేవుని చూచాడు. ఆనందం కలిగింది. కళ్ళ వెంట బాష్పములు రారిని పరమాత్మను స్తుతించాడు, ఆడాడు, పాడాడు. సమస్తమైనటువంటి జీవనాధారమునకు నీవే స్వామి. వేద మార్గం సమస్తమైనటువంటి పంచభూతములు ఉన్నవే, ఆ పంచభూతములన్నిటికీ నిలయము నీవే. అగ్ని, ఆకాశం, వాయువు, భూమి, నీరు, అహంకారం, మాయా, మహత్వం, మనస్సు మొదలైనటువంటివన్నీ సమస్తము నీవే. ఇంద్రియములు, ఇంద్రియ వృత్తులైనటువంటి శబ్ద స్పర్శ రూపరసగంధాదులు, లోకం, ఈ లోకమునకు కారణము సమస్తము నీ శరీరము నుండి పుట్టి పెరిగి నశిస్తూ ఉన్నాయి స్వామి. జడ పదార్థము లేక ఆత్మస్వరూపడవై ఉండి నీ మహిమ ఇలాంటిది అని వర్ణించడానికి ఎవడి వల్ల కాదు. ఎందరో సమర్థులు ఉన్నారు వర్ణిద్దామని, కానీ వాళ్ళ వల్ల కాలేదు. మాయ మున్నగునటువంటి 36 తత్వాలు ఉన్నాయి ఈ లోకంలో. జడములు కాక అసలు నీ స్వరూపము లేనటువంటిది ఏమున్నది? నీవు లేనటువంటి ప్రదేశము ఏదున్నది? ఇందుగలడందు లేడను సందేహము వలదు. ప్రహ్లాదులాగా అంతటా వ్యాపించి ఉన్నావు. లోకాలను సృజించే పరమేష్ఠి మాయా సంబంధమైనటువంటి గుణాల చేత ఆవహింపి ఉన్నాడు గనక అతడు కూడా నిన్ను నిర్ణయించడానికి సమర్థుడు కాడు. బ్రహ్మదేవుడు కూడా. హిరణ్యగర్భుడు మొదలైనటువంటి వారు ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆది దైవికముల యొక్క దేహేంద్రియముల యొక్క దేవతలకు సాక్షిగా, అంతర్యామిగా, నియామకుడైనటువంటి ఈశ్వరుడుగా నిన్ను భావిస్తున్నారు. అంతటా నీవే ఉన్నావు. అంతర్యామి అంటే తనలో దాగి ఉన్నటువంటి ఆత్మస్వరూపము నీవే. దేహమునకు సంబంధించిన ఇంద్రియములకు అధిదేవతలు నీవే. నియామకమైనటువంటి ఈశ్వరుడవు నీవే. సమస్తము నీవే. వేద మార్గములో అనుసరించేటువంటి వాళ్ళు కొందరుంటారు. నారాయణ, వేద మార్గములో అనుసరించేటువంటి కొందరు కర్మయోగులు అంటారు వీళ్ళని. నీ ఒక్కడివే ఇంద్రాది నామధేయాలతో ప్రకాశించేటువంటి వాడివి నువ్వు. ఇది నిజం. మరికొందరు జ్ఞానయోగులు అన్ని కర్మలను వదలి సంసారమును త్యజించి సన్యాసులై నిన్ను విజ్ఞాన స్వరూపుడుగా భావిస్తున్నారు.
కొందరు సంసారంలోనే ఉన్నారు, కొందరు కర్మయోగులు, కర్మను చేస్తూ దివ్యమైనటువంటి విశేషంతో సమస్తమైనటువంటి దేవతా సమూహము నీవే అని భావిస్తున్నారు కర్మయోగులు. జ్ఞానయోగులు ఉన్నారు. ఆ జ్ఞానయోగులు ఏం చేస్తారు అంటే అన్ని కర్మలు త్యజించి సన్యాసులై విజ్ఞాన స్వరూపుడుగా నిన్ను భావిస్తున్నారు. మరికొందరున్నారు పాంచరాత్ర ఆగమమును అనుసరించి నీవు వామదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, నిరుద్ధ ఆ భేదాలతో నలుగురివై సొంపు ఘటిస్తున్నావు అని మరికొందరు అంటారు. కొందరు ఏమంటున్నారంటే, కొందరు ఇలా రకరకాలుగా భావిస్తున్నారు. ఆత్మస్వరూపమని కొందరు అంటున్నారు, అలా కాకుండా నిజమైనటువంటి విజ్ఞాన స్వరూపం అని మరికొందరు అంటున్నారు, ఆగమ పద్ధతిలో ఉన్నటువంటి సకల నామములు నీవేని మరికొందరు అంటున్నారు, కొందరు నీవు నారాయణుడవు అంటున్నారు, మరికొందరు నీవు శివుడవు అని ఆరాధిస్తున్నారు. శివుడవో మాధవుడవో, శివుడవో మాధవుడవో ఎవరని నిర్ణయించేదిరా. ఇన్ని రకరకాలుగా ఎలా అనుకుంటారు? ఇందులో తప్పు లేదు. దేనికని ఇన్ని రకరకాలుగా ఎలా అనుకుంటారు? రకరకాలైనటువంటి వర్షం పడిస్తే రకరకాల పేర్లతో నదులు ఉంటాయి. ఈ నదులన్నీ చివరకు సముద్రంలో కలుస్తాయి. సముద్రంలో కలిసిన తర్వాత ఏముంది? అన్నీ నీవే. ఇప్పుడు కృష్ణానది రకరకాల పేర్లు ఉంటాయి, విడివరకే పేర్లు, నామాలు. సముద్రంలో కలిసినాక ఏమీ లేదు. అందుకనే సకలము నీవే, అన్ని నదులు నీవే, అన్ని జలస్వరూపము నీవే. సముద్రాన్ని ఏమంటాం? అది కృష్ణానది అందామా, గోదావరి నది అందామా? అన్నీ ఆయనే. విడిగా ఉన్నప్పుడే ఏరులన్నీ సాగరాన్ని చేరుతున్నట్టుగా విశేషములన్నీ నిశేషంగా నీలోనే లీనమవుతున్నాయి స్వామి. ఒకే పూర్ణచంద్ర బింబం జలాలలో ప్రతిఫలిస్తుంది, అనేకమైనటువంటి జలాలలో ప్రతిఫలిస్తుంది. ఘటాంతర్గతమైనటువంటి ఆకాశం ఘటం నశించగానే మహాకాశంలో చేరినట్లుగా ఒక కుండ అలా పగిలిపోగానే కుండలో ఉన్న ఆకాశం అనంతమైన ఆకాశంలో కలుస్తాయి. కుండలో ఉన్నటువంటి ఆకాశాన్నే ఆత్మ, విశాలమైనటువంటి దాన్నే పరమాత్మ. అందుకని ఘటాకాశం, ఈ కుండ పగిలిపోగానే కుండలో ఉన్న ఆకాశం అనంతంలో కలిసిపోతుంది.
కాబట్టి ఈ పుణ్యమైనటువంటి విశేషంతో ఆకాశంలో చేరున్నట్లుగానే లోకాలన్నీ నిజంగానే నీవు ఏ జాడలు త్రొక్కక ఒంటరి వాడవై ఉంటావు. నీకు ఏ సంబంధం లేదు, కానీ అన్నీ ఉన్నాయి. చూడండి, ఓ ప్రభు, నీవు ఎలాంటి వాడవు నాకు దర్శనమిస్తున్నావు అంటే, అగ్నియే నీ ముఖం, సూర్యచంద్రులే నీ కన్నులు, దిక్కులు నీ చెవులు, భూమి నీ పాదములు, సముద్రాలు నీ కుక్షి, కొండలు నీ ఎముకలు, తీగలు చెట్లు నీ రోమాలు, గాలి నీ ప్రాణం, ఇంద్రాది దేవతలు నీ బాహువులు, మేఘాలు నీ తల వెంట్రుకలు, ఆకాశం నీ నాభి, రేయింబగళ్ళు నీ కనురెప్పపాటులివి, బ్రహ్మ నీ దివ్యమైనటువంటి శక్తి, వర్షం నీ వీర్యం, స్వర్గం నీ శిరస్సు. ఇలా నీ శరీరంలో బ్రహ్మాండములన్నీ అంటిపెట్టుకొని ఉన్నాయి. అనంతమైనటువంటి ప్రాణికోటి సమూహమంతా నీలోనే ఉన్నది. మహాసముద్రంలో జంతువులు ఏ విధంగా రకరకాల జంతువులు కనపడకుండా మహాసముద్రంలో నిక్షిప్తము చేయబడి ఉన్నవో, అలాగే సమస్తమైనటువంటి జగత్తులో అనంతమైనటువంటి ప్రాణిలా నీవు నివసించి ఉన్నావు. ఓ విరాట్ స్వరూప, ఓ విరాట్ స్వరూప, అక్రూరుడు పలుకుతున్నాడు. నీ రూపములు పొగడ్తలకు అందనటువంటివి. పొగుడుదామనుకుంటాం కానీ చాలదు. వేదములే అంటాయి, యో వేదాదౌ స్వరప్రోక్త వేదాంతేజ ప్రతిష్ఠిత తస్య ప్రకృతి లీనస్య యఃపరస్స మహేశ్వరః. వేదములు కూడా వర్ణించి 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 అలసిపోతాయి. ఆ తర్వాత ఉంటాట ఆయన. అంటే వేదాలు, అఖండమైనటువంటి జ్ఞానం, ఈ సాహిత్యం పరమాత్మను వర్ణించడానికి శక్తి చాలదు. కాబట్టి పొగడ్తలకు అందనటువంటివి. మనువు మత్స్యాకృతిలో ప్రళయసాగరములో శత్రువగు సోమకుని ఎదిరించి సాధించినటువంటి వేద ప్రపంచాన్ని బ్రహ్మకు ప్రసాదించిన మహానుభావుడవు నీవు. ప్రళయపయోధి జలే మృత్యు సోమకును మున్ను చంపిన మత్స్యమూర్తి మన పక్షమునుండగా. ఆ మృత్యు సోమకుని ఎదురించి వేదములు రక్షించిన వాడివి నీవే. హయగ్రీవుడవై చక్రమును బూని మధుకైడిపలను సంహరించిన వాడివి నీవే. క్రూరమైనటువంటి రూపంతో మందరగిరి పర్వతమును ఎత్తినవాడివి నీవే. వరాహ రూపాన్ని ధరించి క్రంగు తింటున్నటువంటి భూమండలాన్ని లేవనెత్తి హిరణ్యాక్షుని సంహరించింది నీవే. అలాగే భయంకరమైనటువంటి హిరణ్యకశ్యపుడు తండ్రిని చూపించమని వేధిస్తే స్తంభంలో నుంచి నరసింహాకృతిలో నీవు సంహరింపలేదా? ప్రతాపశాలి అయినటువంటి నీవు సామాన్యుడవా? హే పరంధామా, ఆ వాలి అనేటువంటి వాడున్నాడు. వాలి అనేకమైనటువంటి ఆనాడు శత్రువులను ఆనాడు రామాయణంలో ఏ విధంగా నిర్జించారో అనేకమైనటువంటి అవతారములతో దుష్ట శిక్షణ చేసిన వాడివి నీవు. కూర్మరూపంతో మందరగిరి పర్వతాన్ని పైకి ఎత్తి రక్షించిన వాడివి నీవు. వరాహంతో కృంగుతున్నటువంటి భూమండలాన్ని పైకి ఎత్తిన వాడివి నీవు. భయంకరమైనటువంటి హిరణ్యకశ్యపుడు నరసింహాకృతిలో ఆ స్తంభములో నుంచి వెలువడి ఆ హిరణ్యకశ్యపుని సంహరించిన వాడివి నీవు. ప్రతాపశాలివై వామనుడవై బలిచక్రవర్తిని యాచించిన వాడివి నీవు. బ్రహ్మాండాలన్నీ నిండేటువంటి విధంగా సర్వం వ్యాపించినటువంటి వాడివి నీవు. భార్గవరాముడవై క్షత్రియుల యొక్క సమూహాన్ని వధించావు గదా. దశరథరాముడవై చంద్రబింబము వంటి మోము కలిగినటువంటి సీత కొరకై దుర్మదంతో కూడినటువంటి రావణుని సంహరించిన వాడివి నీవు. వాసుదేవాది రూపములు దాల్చి కూలలను దుర్మార్గులైనటువంటి క్రూరను శిక్షిస్తూ ఉన్నావు. శుద్ధ బుద్ధ స్వరూపమైనటువంటి శత్రు భార్యల మనస్సులను రహస్యముగా కరగరింపచేశావు. కలికి రూపము ధరించి పెంపుతో వెలుగొందవా? నిన్ను పొగడడానికి నేను ఏపాటివాణ్ణి? నీ అవతార లీలలు ఎన్నో ఉన్నాయి ప్రస్తుతం ఇంతవరకు. నీ అవతార లీలను వర్ణింపటానికి ఎవడి వల్ల కాదు. నేను మాయచే ఆపదల పాలైనటువంటి వాణ్ణి. హే కృష్ణ, హే పరంధామ అంటున్నాడు అక్రూరుడు. ఇవన్నీ దుఃఖము చెందినటువంటి వాణ్ణి అనుగ్రహ బుద్ధితో నా దిగులు తీర్చి నన్ను ఆదరించు. రెండు చేతులు జోడించి రోమాలు గగురు పొడుస్తూ ఉంటే, కన్నుల వెంట బాష్పములు రాలుతూ ఉంటే అక్రూరుడు పలుకుతున్నాడు. ఆదిశేషువు తల్పముగా ఆదిలక్ష్మిని పాదములొత్తగా వేదమంత్రములు విరించి చదువా నారదాది మునిమోక్షులు చేరి నారదాది మునిమోక్షులు చేరి మోదమలర నిన్ను గానము సేయగా పాలకడలిపై శేషతల్పమున పబలించేవా దేవా. ఆదిశేషుడి నీ తల్పము, కరుణయే నీ అలంకారం. నమస్కరించినటువంటి వారికి కల్పవృక్షము లాంటి వాడివి నీవు. అలాంటి నీకు నేను మనసారా నమస్కరించుచున్నాను. నమోవాకములు నమోవాకములు వందనములు స్వీకరించు. ఆ పరమాత్మను కీర్తిస్తున్నాడు అక్రూరుడు. నీళ్లలో దర్శనమిచ్చాడు ఆదిశేషువై. కలలన్ బోలెడి కలలన్ బ్రోలెడి పుత్రమిత్రవనితారాగాది సంయోగముల్ లక్ష్మీనాథుడైనటువంటి ఓ కృష్ణ, దప్పిక తీర్చుకోవటానికి జలములాగా ఎండమావిలో నీరు మనకు దొరకదు. దప్పిక అయింది, మంచినీళ్లు తాగాలే గాని ఎండమావుల్లో నీరు ఉంది కదా అని పరిగెత్తకూడదు. స్వప్న సమానమైనటువంటి వారే ఈ పుత్రులు. కలలో చాలామంది కనపడతారు, కళ్ళు తెరవగానే ఏమీ ఉండదు, అంతే. ఈ పుత్రులు, మిత్రులు, కళత్రాలు, గృహాలు ఇవన్నీ జంఝాటం సత్యమని భావిస్తున్నాడు మానవుడు. ఇవి సత్యాలు కావు, ఇవి అసత్యాలు. భార్య ఉండదు, పిల్లలు ఉండరు, అసలు నీది కాదు నువ్వు ఎన్ని సంపాదించినా ఎవడో ఒకడికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇదంతా మాయ. కాబట్టి నేను మూఢుణ్ణి స్వామి, మిథ్యాతత్వజ్ఞుణ్ణి స్వామి. ఇలాంటి నాకు ప్రసాదించే నీ పాదముల యొక్క జంట చూచి కరుణతో నన్ను కటాక్షించు. నీ పాదపద్మములను సేవించి తరించేటువంటి నన్ను కటాక్షించు స్వామి. అక్రూరుడు పలుకుతున్నాడు, పరమాత్మను వేధిస్తున్నాడు, పరమాత్మను ప్రార్థిస్తున్నాడు మహానుభావుడు అని మళ్ళీ తను స్తోత్రం చేసుకున్న అక్రూరునికి తన పూర్వరూపం చూపి అంతకుముందు ఎలా ఉండేవాడో అలా చూపించాడు. నటుడు తన నాట్యాన్ని మరల దానిని బాగుపరచి భగవంతునికి ఆనంద పారవస్యంతో అంతర్ధానమైపోయినాడు భగవంతుడు. అన్నీ ఈయన పలికినటువంటి రూపాలన్నీ చూపించాడు. ఆనంద సంతోషాలతో ఒక్కసారి ఆ మహానుభావుడు మాయమైపోయినాడు. అక్రూరుడు నోటి నుండి వెలువడే ఆశ్చర్యపోతూ వచ్చి రథాన్ని అధిరోహించాడు. పరమ పావనమైనటువంటి రామకృష్ణుల యొక్క సందర్శనంతో నారాయణ, వాసుదేవ ఇంతమంది కనిపించారు. ఒకడా ఆ సమయమునందు కనపడినటువంటి వ్యక్తులు భయంకరమైనటువంటి సర్పాలు. అంటే వాటిలో కూడా జ్ఞానము కలిగినటువంటివి కొన్ని ఉన్నాయి సర్పాలు. నేను మిథ్యావాదిని మళ్ళీ స్తోత్రం చేశాడు. అనేక విధములుగా అక్రూరుడు నారాయణుని స్తుతించాడు. నీ పాదముల జంటను చూచి నేను కరుణతో కటాక్షించు స్వామి, నీ పాదపద్మములను నేను సేవిస్తున్నాను ఎల్లప్పుడూ. పునీతుడైనాడు, ధన్యుడైనాడు. మళ్ళీ తన్ను స్తోత్రం చేస్తున్నటువంటి అక్రూరునకు తన పూర్వరూపం చూపించాడు. మళ్ళీ ఎలాంటి రూపం? శంఖం చక్రంతో ఉంటాడే ప్రశాంతంగా, అలాంటి రూపాన్ని చూపించాడు. నటుడు తన నాట్యాన్ని మరల దాన్ని మరుగుపరిచేటువంటి విధంగా తన నాట్యం చేసి చేసి ఒక నటుడు తన నాట్యాన్ని మొత్తాన్ని ఆపివేసి ఇంత విద్య ఉన్నదాన్ని తెలియకుండా ఒక సామాన్యుడు ఎలా ఉంటాడో అలాగే నారాయణుడు కూడా ఇంత పని చేసి ఇంత గొప్ప నర్తకునిలా నాట్యము తెలిసినటువంటి వాళ్ళిలా ఉండి చివరకు మరుగుపడి అదృశ్యుడైనాడు నారాయణుడు. అక్రూరుడు నీటి నుండి వెడలి ఆశ్చర్యపోతూ వచ్చి రథాన్ని అధిరోహించాడు. అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, కృష్ణ పరమాత్మయే కదా విష్ణుమూర్తి, ఈయనయే కదా యమునా నదిలో ఆ దివ్యమైనటువంటి ప్రదేశంలో నారాయణుడే కదా విశ్వరూపాన్ని చూపించింది. ఆ విశ్వరూపం ఒక్కసారి అంటున్నాడు, నీ దగ్గరలోనే ఉన్నాయి. నీవు స్నానం చేయటానికి వెళ్ళి చాలాసేపు అయింది. ఎంత సమయం తీసుకున్నదో తెలుసునా? తమ్ముణ్ణి మందలిస్తున్నారు. ఆకాశంలో భూమిలో లేనటువంటి వింతలేమైనా నదీ జలాల్లో ఏమైనా కనిపిస్తున్నాయా నీకు? ఎందుకు ఆలస్యం, ఏం చేశావు అని అడుగుతున్నారు వీళ్ళు. నీలోన లేని చోద్యంబులు ఏ లోకంబున చెప్పరు. ఆ మహానుభావుడు పలుకుతున్నాడు నారాయణుడు, నీలోన లేని చోద్యము ఏ లోకములందు చెప్పరు ఈశ్వరాగా. ఇలా అడిగినటువంటి రకరకాలుగా ప్రశ్నలు వేశాడుగా ఇందాక అక్రూరుడు. నువ్వు ఎలా ఆశ్చర్యపోతూ నదిలోకి రథం అధిరోహించడం ఇవన్నీ. స్వామి, నీలో లేని వింతలు ఏ లోకాల్లో కూడా ఉంటాయని నేను భావించలేను. నీటిలో, నేలలో, నింగిలో అంతటా ఉన్నావు నువ్వు. మహాత్మా, విచిత్రములన్నీ నీలోనే ఉన్నాయి. ఇది హాహాకారాలు చేస్తుంటే నువ్వు విచిత్రాలను ఈ చిత్రలేఖనంలాగా రకరకాలైనటువంటి దృశ్యాలతో నువ్వు కనపడితే ఎలా స్వామి అని పలికి సాయంకాలంబునకు అక్రూరుండు మధురానగరమునకు చేరా. ఇవైపోయింది. మార్గమధ్యంలో కృష్ణ దర్శనం, నారాయణుని యొక్క దర్శనం చూచాడు. బయలుదేరి మధురానగరికి వెళ్ళాడు. మధుర పరమ పావనమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, మనోహరమైనటువంటిది. అక్రూరుడు ఆనంద పారవస్యంతో ఆ నదీ జలములను స్నానం చేసి కృష్ణ భగవాను దగ్గరకు వచ్చాడు.
స్వామి, నీలో లేనటువంటి వింతలు ఏ లోకంలోనైనా ఉంటాయి అని నేను చెప్పలేను కృష్ణ. ఇక నీటిలో, అలాగే నేలలో, నింగిలో ఉంటాయా? పంచభూతములే నీ అధీనం. మహాత్మా, విచిత్రములన్నీ నీలోనే ఉన్నాయి, సమస్తము నీవే అవగతమవుతుంది. ఇలా చెప్పి అక్రూరుడు సాయం సమయానికి మధురాపురికి చేరేటట్టుగా రథాన్ని నడిపించాడు. టక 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 వెళ్ళిపోయింది రథం. మధురా నగరానికి వెళ్ళింది. ముందుగా వెళ్ళినటువంటి నందుడు మొదలైన వారు పొలిమేరలోని ఒక తోపులో బస చేసి కూర్చున్నారు. కృష్ణుడు వారిని కలుపుకొని అక్రూరుణ్ణి చూచి, నీవు రథం తోలుకొని పట్టణానికి వెళ్ళు, మేము తర్వాత వస్తాం అన్నాడు కృష్ణ భగవానుడు. మీరందరూ వెళ్ళిపోండి, పర్వాలేదు, మాకు దోవ తెలుసు మధురా నగరాన్ని, నేను వచ్చేస్తాలే అన్నాడు. వెళ్ళిపోయినాడు. నా ఇంటికి విచ్చేయుము నీ అంఘ్రి సరోజరేణు నికరము సోకన్. కృష్ణ, నా ఇంటికి విజయం చెయ్యి, విజయం చెయ్యాలి, నా ఇంటికి రావాలి. నీ పద్మముల వంటి పాదాల యొక్క ధూళి సమూహం నా ఇల్లు మొత్తం సంచరించాలి, ఇల్లు పావనమవ్వాలి. నీ బంటునైనటువంటి నన్ను ఆ మాత్రం ఆదరించకూడదా కృష్ణ? మా ఇంటికి రాకూడదా? రారమా ఇంటి దాకా రా. మరీ మరీ వేడుకున్నాడు అక్రూరుడు. అక్రూరుడు నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి, మా ఇంట్లో అడుగుపెట్టు. ఇంకా వెళ్ళల మధుర అని మధుర చేరారు. ఇంతలో మార్గమధ్యంలో యమునా నదిలో దివ్య సందర్శనాన్ని పొందాడు. ఇక బయలుదేరారు వీళ్ళందరూ. అప్పుడు కృష్ణ భగవానుడు అంటున్నాడు, పాపము లేనటువంటి ఓ అక్రూరా, ఆయన పేరే అక్రూరుడు, క్రూరము లేనటువంటి వాడు అక్రూరుడు. యాదవ వంశంలో శత్రువై గర్వంతో సంచరించేటువంటి కంసుణ్ణి సంహరించిన తరువాతనే నీ గృహాన్ని దర్శనానికి వస్తాను అన్నాడు. కంసుడు దుర్మార్గుడు, యదుకులంలోనే పుట్టినటువంటి పరమనీచుడు. అతన్ని సంహరించిన తర్వాత నీ ఇంటికి వస్తాను. ఇప్పుడు నీవి రథాన్ని తోలుకొని నగరానికి వెళ్ళిపో అన్నాడు. మేము తర్వాత మెల్లగా వస్తాము, నువ్వు వెళ్ళు.
ఈ విధంగా కృష్ణుడు చెప్పగానే అక్రూరుడు నగరంలోకి వెళ్ళి రామకృష్ణులు వచ్చారని కంసుడికి తెలిపి తన ఇంటికి వెళ్ళిపోయినాడు అక్రూరుడు. రామకృష్ణులు వచ్చారండి మన పట్టణంలోకి. ఓ, మరి రథం ఎక్కించు రావచ్చు కదా, ఆ రథం మీద మేము రాము, మెల్లగా వస్తానులే, నువ్వు వెళ్ళిపో అన్నాడండి. ఓ బేష్, సరే. కృష్ణుడు అపరాహ్న కాలంలో బలరామునితో గోపికలతో కూడినటువంటి వాడై శ్రీకృష్ణ భగవానుడు అపరాహ్న సమయం కొంచెం మధ్యాహ్నం దాకా అయింది. ఆ కాలంలో మధురా నగరంలోకి ఒక్కసారి ప్రవేశించాడు. అపరాహ్నం అంటే దరిదాపుగా మధ్యాహ్నం కూడా దాటుతుంది, 2 అవుతుంటుంది అనమాట. అక్కడి నుంచి అపరాహ్నం అంటారు. కృష్ణుడు అల్లంతలో చూచాడు మధురా నగరాన్ని. అగర్తలు, కోటలు, బురుజులు, పతాకలు, రాజభవనాలు, వీధులు, గుర్రాలు, రథాలు, వీరులు, ఏనుగులు, మేడలు, వాద్యాలు, యువతులు, ధాన్యాలు, ధనాలు, గొప్ప ఉద్యానవనాలు, నడబావులు, అత్యంత అద్భుతమైనటువంటి శోభతో నిండి ఉన్నది మధురా నగరం. ఆ మధురా నగరాన్ని చూడగానే ఆశ్చర్యం, ఆనందం కలిగింది కృష్ణ భగవానుడు. తాను జన్మించింది అక్కడే. ఎంత బాగున్నది! ఎత్తైనటువంటి మేడలు, ఏడంతస్తుల తెల్లని మేడలు, ఎటు చూచిన తీర్చిన గృహములు, వీధులు, గుర్రాలు, రథగజ తురగ పదాతి దళముల యొక్క రణగుణ ధ్వనులు అన్నీ ఆ దివ్యమైనటువంటి ప్రదేశంలో మధురలో చూచాడు కృష్ణ భగవానుడు. అలా చూచి పట్టణంలో ప్రవేశించి వస్తున్నాడు కృష్ణ భగవానుడు. పట్టణంలో ప్రవేశించి వచ్చేటువంటి సమయంలో, ఓ రమణులారా, నందుని తపస్సునకు ఫలమైనవాడు మహానుభావుడు అచ్యుతుడు వస్తున్నాడు, కన్నుల పండవగా చూడండి, రాండి అని అందరినీ పిలుస్తున్నారు మధురానగరులో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములు రేపు మనం తెలుసుకుందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.